వరంగల్ పశ్చిమ నియోజకవర్గం విజయలక్ష్మి యాదవ్ నగర్ నుండి రెడ్డిపురం ఓఆర్ఆర్ వరకు మెయిన్ రోడ్డు కంకర పనులను మూడు సంవత్సరాల నుండి నిలిపివేశారు. రోడ్డు మీద వెళ్లే ప్రయాణికులకు ఇబ్బందులు, ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి సోమవారం గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజావాణిలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పసుల సంజీవయ్య సారంగపాణి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో చేసిన రోడ్డు పనులకు నిలిపివేసినందున కమిషనర్కు వినతి పత్రం అందజేసినందుకు కొంత పనులు జరిగాయి. మరికొన్ని పనులు అలాగే నిలిచిపోవడం వల్ల ప్రమాదాలకు గురవుతున్నారని డెవలప్మెంట్ అభివృద్ధి కమిటీ వారు కమిషనర్కు వినతి పత్రం అందజేయడం వల్ల త్వరగా స్పందించినందుకు కమిషనర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మధు యాదవ్, ఉపాధ్యక్షులు కల్వచర్ల నరేంద్రచారి, కనకయ్య, లక్ష్మీనారాయణ, వెంకట్రావు, కృష్ణారెడ్డి, బిల్ల రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు సిటీకి కూతవేటు దూరంలోనే ఉన్నది. అయినా కూడా ఎవ్వరు పట్టించుకోకుండా గత నాలుగు నాలుగున్నర సంవత్సరాల నుంచి రిప్రజెంటేషన్లు చేస్తూనే ఉన్నాం.
కొంచెం కిందికి పెట్టండి కొంచెం.
కాకపోతే పోయిన కమిషనర్ గారు స్పందించి వాళ్ళు చేశారు. కానీ అనుకోకుండా ట్రాన్స్ఫర్ కావడము, ఎస్సీ గారు కూడా రిటైర్డ్ కావడము మాకు కుదరలేదు. ఇప్పుడు కొత్త కమిషనర్ గారిని కలిస్తే ఇమ్మీడియట్గా స్పందించి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ సభాముఖంగా మనం కృతజ్ఞతలు కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం. వి సార ఉండింటి సారంగపాణి, డెవలప్మెంట్ కమిటీ సభ్యులం.
Vijayalakshmi colony Reddipuram road development committee president Pasula Sanjeev నా పేరు. వాస్తవంగా ఏంటంటే యాదవ్ నగర్ క్రాస్ రోడ్ నుంచి రెడ్డిపురం ఓఆర్ఆర్ వరకు రెండున్నర కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అందులో గత ప్రభుత్వంలో ఆరు రమేష్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తొమ్మిది వందల మీటర్లు పన్నెండు మీటర్ల వెడల్పుతోటి డాంబర్ రోడ్డు శాంక్షన్ చేశాడు. కానీ అప్పటి కాంట్రాక్టు తొమ్మిది వందల మీటర్లు మెటల్ రోడ్డు పోసి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. గత మూడు సంవత్సరాల నుంచి ప్రయాణికులు కానీ, మా కాలనీ వాసులు కానీ, ప్రతి గ్రామాల లింక్ రోడ్ ఉన్న ప్రజలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు, అడ్డం పడుతున్నారు, దెబ్బలు తాకుతున్నాయి. కానీ పోయిన కమిషనర్ గారికి మళ్ళీ విజ్ఞప్తి చేశాము. చేస్తే మళ్ళీ ఒక ఏడు వందల మీటర్ల కంకర రోడ్డు పది మీటర్ల వెడల్పుతోటి శాంక్షన్ చేశారు. ఆ అది కూడా మాకు కంకర పోసి వదిలిపెట్టారు. అది గత నాలుగు నెలల కింద. తర్వాత ఇంకొక తొమ్మిది వందల మీటర్లు మిగిలింది. తొమ్మిది వందల మీటర్లు కూడా మళ్ళీ పోయిన కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తే నాలుగు వందల యాభై మీటర్ల చొప్పున నాలుగు వందల యాభై మీటర్ల చొప్పున శాంక్షన్ చేసింది. కాకపోతే ఏమైందంటే ఎస్సీ గారు రిటైర్ అవడం వల్ల ఆ ఆ ఫైల్ పెండింగ్ లో ఉంది. ఈ రోజు కమిషనర్ గారు కొత్త కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఆమె మా మా అందరూ దయదలిచి మాకు మా చెప్పినంత విని విని విన్న తర్వాత ఈ గారిని పిలిచి ఏ గారిని పిలిచి ఏంటిది ప్రాబ్లం అన్నది, ఇది నాలుగున్నర కోట్ల ఎస్టిమేషన్ మేడం అంటే ఇది ఇమీడియట్లీ వీళ్ళ పనులు చేయమని ఇవాళ ఈ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మేము కమిషనర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు సంజీవయ్య Pasula,
ఇంటి పేరు?
development committee president Pasula.
ఉమ్.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.